ఒకవేళ నువ్వు ఒక బ్రాండ్ అంబాసిడర్ పెట్టుకుందాం అనుకున్నావు అనుకుంటే, I want you to be there. నీ పక్కన రానాని పెట్టు. Rana and Rahat at Fruitoholic.
I'm sure Rana is a fruitoholic.
రానాకి reel చేయండి అందరూ, రానా ట్యాగ్ చేద్దాం అందరూ. కింద రానా ట్యాగ్ చేయండి, ఇన్వెస్ట్ చేద్దాం రానాని దీంట్లో.
ఈ funny incident I have to narrate. Okay, నేను మా పార్ట్నర్ బెంగళూరుకి వెళ్ళాం ఒక ఇన్వెస్టర్ మీటింగ్కి. బెంగళూరులో భీమాస్ అనే తెలుగు రెస్టారెంట్ ఉంది. shorts టబుల్ ఉంది, హెయిర్ కూడా ఎంత లేదు. ఎంటర్ అయిన వెంటనే వెయిటర్లు అందరూ కుమ్మక్క అయిపోయి మాట్లాడేసుకుంటున్నారు. అంటే ఏమైందో అర్థం కావట్లేదు. వాళ్ళు వచ్చి మేము ఆర్డర్ చేసింది తేలేదు. ఒక ఫుల్ ప్లేట్ లోని అన్ని చికెన్ ఐటమ్స్, మటన్, దాని తర్వాత పప్పు, దా చారు అన్ని తెచ్చేస్తున్నారు. ఇవన్నీ చేస్తూ ఉంటే లాస్ట్ లో ఒకడు వచ్చి, సార్ మీ సినిమాలు అన్నీ నేను చూస్తాను సార్ అన్నాడు. అంటే లాస్ట్ సినిమా ఏం చూసావంటే బాహుబలి చూసాను సార్, ఎంత బాగా యాక్ట్ చేశారో తెలుసా సార్ అన్నాడు. మీ బాబాయ్ మూవీలు కూడా చూస్తాను సార్, మీ బాబాయ్కి పెద్ద ఫ్యాన్ అని చెప్పి ఒక ముసలాయన తెచ్చాడు. అతను వచ్చి సార్ మీ తాతగారు ఏం సినిమాలు తీసారో తెలుసా సార్ అన్నాడు. అని చెప్పి కాన్వర్సేషన్ అంతా అవుతున్నది. మాకు అంత ఫుడ్ సర్వ్ చేశారు, దానికి బిల్ తీసుకోలేదు. బెస్ట్ పార్ట్ ఏంటంటే హోటల్లోని ఒక సెవెన్ మంది ఉంటే ఒక్కొక్కడు ఏడు మంది సెల్ఫీలు తీసుకున్నారు. అండ్ నేను ఫ్లో అస్సలు డిస్టర్బ్ చేయలేదు. ప్లీజ్ ఇప్పుడు మాత్రం పోస్ట్ చేయకండి ఎక్కడానో, ఎవరికి చూపించకండి, నేను బెంగళూరుకి ఒక సీక్రెట్ మీటింగ్కి వచ్చాను, ప్లీజ్ నా లైఫ్ నాకు ఉండాలి అండి, డిస్టర్బ్ చేయకండి అని చెప్పి అందరికీ సెల్ఫీలు ఇచ్చి బాగోగులు చెప్పి అప్పుడు బయటకు వచ్చాను. Insane experience.